Hi friends, welcome to our channel Swamy Vibes. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఊరి నుంచి స్టార్ట్ అయిపోయాను. పెట్రోల్ తక్కువగా ఉంది, పెట్రోల్ కొట్టేసేసాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఒక వంద రూపాయలు పెట్రోల్ కొట్టిద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము హైవే మాదిరిగా ఉన్న రోడ్డుకి వచ్చేసాము. ఇంకో పది కిలోమీటర్లు వెళ్ళేస్తే టెంపుల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రోడ్డుకి ఇరువైపులా వేప చెట్లు తప్ప వేరే చెట్లు ఏమీ లేవు. దాదాపుగా అంటే ఒక ఐదు కిలోమీటర్ల మేర అన్ని వేప చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో వ్యూస్. నాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్ ఇలా వెళ్ళడం, ఈ వీడియో తీస్తూ మీ మీతో ఇలా మాట్లాడుతూ చాలా ఆనందంగా ఉంది వీడియో తీస్తూ వెళ్తూ. చూడండి ఫ్రెండ్స్, అన్ని వేప చెట్లే. ఈ రోడ్డు ఫ్రెండ్స్ చిలుకూరికి ఎర్రితాత దేవస్థానం నుంచి అలాగే బళ్ళారి హైవేకి కలుస్తుంది ఫ్రెండ్స్. బళ్ళారి గుంతకల్ హైవేకి కలుస్తుంది. వచ్చేసాం ఫ్రెండ్స్, ఇంకా టూ కిలోమీటర్స్. అక్కడ ఒక ఆయన లిఫ్ట్ అడుగుతున్నారు ఫ్రెండ్స్, లిఫ్ట్ ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ గుడి దగ్గరికి వచ్చేసాము. అలాగే చూడండి ఫ్రెండ్స్, బయట వ్యూ చూస్తేనే అదిరిపోద్ది. చాలా చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే గుళ్ళోకి వెళ్ళి చూసేద్దాం ఫ్రెండ్స్ లోపల ఏముందో. ఫ్రెండ్స్ లోపలికి అయితే వెళ్ళిపోయి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, శ్రీ ఎర్రితాత స్వామివారి జీవ సమాధి. అలాగే ఇలా సత్రం ఉంది ఫ్రెండ్స్ గుడి చుట్టూ. సత్రం పైన స్వామివారు బోధించిన చిత్రాల గురించి చూపించడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్ మొత్తం. ఇది ఇది గోపురం ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, మొత్తం సత్రాల ఫ్రెండ్స్. పైన చూడండి ఫ్రెండ్స్, స్వామివారు బోధించిన శిలాపత్రాలు సిమెంట్ ద్వారా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్కడైనా ఫొటోసు ఆ టైప్లో ఉంటుంది, కానీ ఇక్కడ గోపురం పైన సిమెంట్ ద్వారా చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం రాతితోనే కట్టబడింది ఫ్రెండ్స్ ఈ గుడి. ఈ టెంపుల్ వచ్చేసి ఫ్రెండ్స్ బళ్లారి జిల్లా చిలుకూరికి మండల గ్రామం ఫ్రెండ్స్. ఇది బళ్లారి జిల్లా సంబంధించి బళ్లారి జిల్లాకు ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఆంధ్ర బార్డర్కి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్, విడపనకల్ల మండలంకి. చూడండి అక్కడ చూడండి, ఆయన ఆయనే ఫ్రెండ్స్ శ్రీ ఎర్రితాత స్వామి గారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఆ స్తంభం ఉండే దగ్గర చెట్టు ఉండే ఫ్రెండ్స్, చెట్టు తీసేసి ఇది పెట్టి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ చిన్న విండో కనిపిస్తుంది ఫ్రెండ్స్, అదే శ్రీ ఎర్రితాత స్వామివారి జీవ సమాధి ఫ్రెండ్స్ అది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మ్యారేజెస్ అవుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, శిలా రూపంలో చాలా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ భో భోజనశాల కూడా ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ భోజనం పెట్టగలరు. అన్నదాన అన్నదాన సత్రము చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ భోజనం కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్గా ఇక్కడ టెంకాయ కొట్టే టెంకాయ కొట్టే స్థలం ఫ్రెండ్స్ అది. ఇది చూడండి, ఇక్కడ అది మనకి స్ట్రైట్గా కనిపిస్తున్నది టికెట్ ఎంక్వైరీ కౌంటర్ అది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒక రూమ్లోకి వచ్చాము. అక్కడైతే స్వామివారి బోధనలు చిత్రాలు చిత్ర రూపంలో మనకి కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది అక్కడ హాల్ ఫ్రెండ్స్ అది. ఇక గర్భగుడిలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తున్నాడే అదే శ్రీ ఎర్రితాత స్వామి వారి విగ్రహం. ఆ స్వామి విగ్రహం కిందే స్వామి జీవ సమాధి అయినాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మొత్తం రాతితోనే కట్టబడిన ఈ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. లోపలంటే చాలా కూల్ అంటే కూల్గా చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అలాగే శ్రీ ఎర్రితాత స్వామివారి గాజు విగ్రహం ఫ్రెండ్స్. అక్కడ గాజు విగ్రహం చూడండి ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇటువైపు శ్రీ ఎర్రితాత స్వామి వారు ఏదైనా మొక్కుకొని అక్కడ ఉయ్యాల ఉంది ఫ్రెండ్స్. ఏదై ఏదైనా మొక్కుకొని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్వామివారి బొమ్మలు శిలారూపంలో పెట్టడం జరిగింది. ఇది శ్రీ ఎర్రి స్వామి శ్రీ ఎర్రి తాత స్వామివారి ఉయ్యాల ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఏమైనా మొక్కుకొని చేతులు పెడితే కదులుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తున్న ద్వారమే శ్రీ ఎర్రి తాత జీవ సమాధి అక్కడ కింద ఉంది ఫ్రెండ్స్. కిందకైతే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఫోటో రూపంలో మనకి కనిపిస్తుంది. చూడాలి ఫ్రెండ్స్. శ్రీ ఎర్రి ఎర్రితాత స్వామి వారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను భోజనం చేయడానికి వచ్చాను. భోజనం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ చింతొక్కు, రసం, రైసు, అలాగే మజ్జిగతోన చేశారు ఫ్రెండ్స్. భోజనం అయితే చాలా బాగుంది. ఇక్కడ టేబుల్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, నీట్నెస్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అలాగే ప్లేట్లు కడిగి ఇక్కడ వేయాలి. ఇక్కడ నుంచి తీసుకుని లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడే తాగడానికి కూడా డ్రింకింగ్ వాటర్ రెడీ చేశారు ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్నట్లయితే స్వామి.